ఐపీఎల్లో మంచి ఫామ్ కనబర్చిన సాయి సుదర్శన్ టెస్ట్ క్రికెట్లో స్ట్రగుల్ అవుతున్నట్లుగా కనిపిస్తోంది.
Taste Daily. Taste the Daily.
ఐపీఎల్లో అద్భుతంగా ఆడి టీమిండియాలో చోటు దక్కించుకున్న సాయి సుదర్శన్ కెరీర్ను నిలబెట్టుకోవడానికి తడబడుతున్నాడు. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ టెస్ట్ క్రికెట్లో కూడా పెద్దగా రాణించలేకపోయాడు. అయినా కూడా వెస్టిండీస్తో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో చోటు దక్కించుకున్నాడు. కానీ సొంత గడ్డపై కూడా విఫలమవుతున్నాడు. భారత్ వెస్టిండీస్ మధ్య జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో మూడో స్థానంలో వచ్చిన సాయి సుదర్శన్ చాలా తొందరగా పెవిలియన్కు చేరుకున్నాడు. కేవలం 7 పరుగులు మాత్రమే చేసి రోస్టన్ చేజ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అవుట్ అయ్యాడు. అయితే వెస్టిండీస్ సిరీస్కు ముందు ఆస్ట్రేలియా ఏతో జరిగిన అనఫిషియల్ టెస్ట్ సిరీస్లో ఒక సెంచరీ, 2 అర్ధ సెంచరీలు సాధించి మంచి ఫామ్ను కొనసాగించాడు. కానీ వరుసగా సాయి సుదర్శన్ ఫెయిల్ అవుతుండటంతో విమర్శలు ఎదుర్కొంటున్నాడు.
Taste Daily. Taste the Daily.
Karun నాయర్ను పక్కన పెట్టి సాయి సుదర్శన్కు టీంలో చోటిస్తే ఇలా అవకాశాన్ని వదులుకోకూడదని అంటున్నారు ఫ్యాన్స్.